Hi friends, welcome to our channel my way thinks. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు అయితే ఇక్కడ మన గుంపుల బ్రిడ్జ్ దాకా అయితే వచ్చినాం. ఈ గుంపుల బ్రిడ్జ్ ఏంటంటే ఎక్కడ ఉంటుంది అంటే ఇటు మన సుల్తానాబాద్ పోయే రూట్ ఉంటుంది. సో ఈ బ్రిడ్జ్ కింద బాగుంటుంది, చాలామంది చూడ్డానికి అయితే ఇక్కడికి వస్తారు. ఇట్లా వెహికల్స్ పోతుంటారు, అట్లా మధ్యలో ఇట్లా కార్ ఆపుకొని ఇక్కడైతే వచ్చి చూస్తారు అన్నట్టు. ఎందుకంటే మంచిగా ఉంటుంది అన్నట్టు ఇక్కడ లొకేషన్. పోతే ఇలా మనం చిన్నప్పుడు కదా కాయిన్స్ వేసినట్టు వేస్తారు కదా, రూపాయి కాయిన్స్ అట్లా.
అవునరా.
సో చూసుకున్నట్టయితే మంచి వ్యూ ఉంటుంది. ఒకసారి అటు చూపెట్టు. చెట్లు బాగా కొంచెం ఇంకోటి తగ్గింది కానీ బాగా అయితే ఇంకా బాగా వస్తుంది. ఇంకా అక్కడ చూసుకున్నట్లయితే ప్లస్ అక్కడ temple ఉంటుంది అన్నట్టు. ఒకసారి ఆ temple దగ్గర కూడా పోయి చూపెడతా మీకు. అక్కడ హనుమాన్ temple, ఇంకా అదేంటిదిరా రాముల టెంపులే కాదు అది.
రాములవారి temple ఉంటుంది ఆడ.
అదే ఒకసారి పోయి అక్కడ కూడా చూపెడతా, అది కూడా బాగుంటుంది. ఇది ఇంకా ఈవినింగ్ టైంలో కానీ మంచి రైనింగ్ టైంలో మాత్రం ఇక్కడ లొకేషన్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. అక్కడ చూసారు కదా friends, ఇట్లా అంటే ఇది అటు ఇటు వెళ్తుంటే ట్రావెల్ చేస్తున్న టైంలో వాళ్ళు ఇటు అటు రాకపోకల మధ్యలో ఇట్లా కార్లు అవి ఇట్లా మంచి లొకేషన్ ఇక్కడ అనుభూతిని వీళ్ళు ఆస్వాదించి ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. సో ఇది ఒక బ్రిడ్జ్ అనేది ఒక కిలోమీటర్ దాకా ఉంటుంది కదా, ఒక కిలోమీటర్ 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 దాకా ఉంటుంది.
కిలోమీటర్ దాకా ఉంటుందిరా.
ఓకే friends, మనం అయితే ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్దాం.
కొంచెం పోయి తీస్తారా.
అదే అదే ఏం కారే ఉండే అందుకే నీకు వచ్చిన తర్వాత ఏడుది
ఓకే,
వీళ్ళంది కొంతమంది ఫ్రెండ్స్. అదే friends, అక్కడ గుడి ఉన్నది కదా, ఇక్కడ మన ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నది కదా, అక్కడికి మనం పోయేది. దగ్గర దాకా అయితే వచ్చినాం. సో friends, ఇక్కడ నుంచి అయితే ఇటు టర్నింగ్ ఒకటి, ఇటు టర్నింగ్
గుడి దగ్గరికి ముందుకు పోవాలి.
లెఫ్ట్ టర్నింగ్ తీసుకొని ఇది మనం వచ్చిన దారి అన్నట్టు. ఇట్లకెళ్ళి ఇట్లా తీసుకొని ఇటు వెళ్ళిపోవాలి. ఇటు అంతా చుట్టుపక్కల పంట అయితే మొత్తానికి అయితే ఆ పొలాలు ఉంటాయి.
పొలాలు ఉంటాయి మొత్తం ఇక్కడ.
ఆ చాలా మంది ఇదే ఇదే రూట్ వెళ్ళిపోతా అంటారు అక్కడికి దేవస్థానం దగ్గరికి.
ఆ మట్టి రోడ్డు ఉండే అంత ముందు. ఈ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పోతే దేవస్థానమే వస్తుంది.
అయితే ఇక మనం వచ్చిన బ్రిడ్జ్ ఇదే, మనం ఇప్పుడు బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తున్నాం అన్నట్టు. సో గాయస్, ఇప్పుడైతే మనం ఇక్కడ temple కి అయితే వచ్చినాం. శ్రీ రామభద్ర దేవాలయం అన్నట్టు ఇది. ఇక్కడికైతే వచ్చినాం. ఒకసారి లోపలికి అయితే వస్తారు, పోదాం మరి.
పోదాంపా.
ఎందుకంటే ఇది చాలా పీస్ఫుల్ గా ఉంటది కారా ప్లేస్ ఇది.
అవును,
ఇడికే ఒక్కొక్కసారి మంచి వాతావరణం ఉంటది. మంచి ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడికి వచ్చి చాలా మంది ఇట్లా కూర్చొని కొద్దిసేపు అది
దే దేవుణ్ణి చూసి దర్శనం చేసుకొని వెళ్తారు.
దర్శనం చేసుకొని కొంచెం పీస్ఫుల్ మైండ్ అన్నట్టు, పీస్ ఆఫ్ మైండ్ కోసం ఇక్కడికి వస్తారు చాలా మంది, కూర్చొని వెళ్తారు. ఇక ఇక్కడ ఏంటంటే ఒకటి చాలా మంది ఆర్డర్ చైర్స్ కూడా వేయించారు దాతలు, ఇటు కూడా చైర్స్ వేయించారు. ఏదైతే మంచి అద్భుతమైన వ్యూ అయితే మన దగ్గర అయితే ఉన్నది. బాగుంటది అసలు ఇక్కడ temple.
ఆ ప్రతి ప్రతి ఇయర్ ఏప్రిల్ నెలలో ఇక్కడ రాములవారి జాతర కూడా జరుగుతది. జాతర జరుగుతుంది నీకు తెలియదా అమ్మా? ఇక్కడ
అది తెలుసు, అంటే మనం ఎక్కువ అటు ఇల్లంతకుంటే ఫేమస్ కదా ఇటు.
అవునవును, ఇల్లంతా కూడా తర్వాత ఈడ చిన్న జరుగుతుంది, ఈడ కూడా ప్రతి ఇయర్ జరుగుతుంది ఈడ కూడా.
ఓకే ఓకే, అదన్నమాట. ఇప్పుడు మనం ఆ బ్రిడ్జ్ నుంచి పోయే పోయేటప్పుడు కింది చూసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి రావాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది పోయేటోళ్ళందరికీ, ఎందుకంటే ఇక్కడ వ్యూ అట్లాంటిది అన్నట్టు.
అవునవును,
ఇంకోటి ఏంటంటే మీకు ఒకసారి ఇక్కడ ఉన్న వాగుకు చాలా మంది కొంతమంది వస్తారు, ఎందుకు ఈ భక్తుల కోసమే కదా
ఆ భక్తుల కోసమేరా.
ఈ వాటర్ ఇలా మనం ఏంటంటే ఇక్కడ నీళ్లు చల్లుకొని కాలు కడుక్కొని గుడి గుడి లోపల పోవడానికి మంచిగా నీళ్ళ సౌకర్యం కూడా మంచిగా చేసారు.
అవును, ఆ తర్వాత భక్తులు బాగా మంది వచ్చినప్పుడు కూడా మనకు బాత్రూమ్స్, టాయిలెట్స్ కూడా అరేంజ్ చేసారు.
ఓకే, బాగా చేసారు.
పెద్ద పెద్ద ఇబ్బంది లేకుండా ఇక.
అవును, పోదాం ఆరగులే బాబు.
అవును, ఆ గుళ్ళకు ఒకసారి పోయి మనం దర్శనం చేసుకోవాలి కదా.
దా
ఫస్ట్ అయితే మనం దర్శనం చేసుకునే ముందు కాళ్ళు కడుక్కోవాలి.
మంచిగా ఉంటుంది కారా, చల్లగా ఉన్నాయి మామ.
మంచిగా
తినేసినావారా నువ్వు?
నేను తినచ్చిండ్రా, నువ్వు తినలేదా?
నేను నిన్న సపరేగా
ఎందుకు తినలే ఇవాళ?
ఇంకా టైం లేకుండా నేను వేరే కాడ వేసిన దా ఇక బ్లాగ్ తీయాలన్న వల్ల సపరేట్గా వచ్చేసిన.
పోతాను ఒక్క నిమిషం, అది గది పోయిందా? నేను ఇప్పుడు కాళ్ళు కడుక్కునే పోతాను. దర్శనం చేసుకునే ముందు మూడు సార్లు కొట్టాలి మోకాన్ని. ఒకటి ఇప్పుడైతే ఇగో శివుని గుడి దగ్గర దర్శించుకున్నాం. ఆ శివుని పక్కనే గుడి మన రామాలయం ఉంటుంది, దాన్ని కూడా దర్శించుకున్నాం. ఈ గుళ్ళో ఈ రెండు గుళ్ళు ఉంటాయి అన్నట్టు. ఇగో రామాలయం ముంగట అది ధ్వజస్తంభము దగ్గర చిన్నగా ఇక్కడికి ఒకసారి చూపి ఆంజనేయ స్వామి ఉన్నది విగ్రహం. గుడి ముందు అయితే రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి, దాని మధ్యలో నవగ్రహాలు ఉన్నాయి. ఒకసారి నవగ్రహాలు చూపి.
మనం ఇది ఒకసారి అయితే వాగు కాడికి అయితే వెళ్దాం.
మనం ఏమైనా దేవునికి సంబంధించిన సామాన్లు మర్చిపోయినట్లయితే ఇక్కడ ఇగో పూజకు సంబంధించిన సామాన్లు, కొబ్బరికాయ కానీ ఊదిబత్తీలు గిట్లా కూడా ఇక్కడ దొరుకుతాయి. షాప్ అవైలబుల్గానే ఉన్నది.
సో అంత ముందుకైతే ఇటుకెళ్ళి రావడానికి అయితే అప్పుడు అంతా మొత్తం వాటరే ఉండేది. అంతా ఇప్పుడు మొరం కొట్టించి కొంచెం ఎత్తు చేసి ఇప్పుడు ఆ విగ్రహం దగ్గరికి పోయేటట్టు మంచిగా ఫెసిలిటీస్ అయితే మంచిగా చేసారు.
ఇట్లా దారి లెక్క చేసారు కారా.
అప్పుడు డైరెక్ట్ వాటర్ మొత్తం ఈ దాకా వచ్చేది, ఇట్లా
ఈ నీ ఈ నీళ్ళలోనే మనం దిగి అక్కడ దాకా స్నానాలు చేయడానికి పోయేందుకు ఉండేది.
నడుచుకుంటూ పోయేది. అంత ఇబ్బంది అయ్యేది, ఇట్లా జారేది, అడ్డం పడేది, ఆ బండలు ఉండేది.
పెద్దోళ్ళకి ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరైనా రావడానికి అయితే దాటడానికి అయితే ఇబ్బంది కలిగి ఇట్లా మొరం కొట్టేసారు.
మంచిగా చేసారు ఇక్కడ చాలా ఎత్తు పోసారు. సో ఇప్పుడు ఈజీగా మంచిగా అక్కడ మనం దేవుని దగ్గరికి వెళ్ళచ్చు.
డైరెక్ట్ మనం బండి వేసుకుని అయితే దగ్గర దాకా వెళ్ళచ్చు.
సో దేవుని దగ్గరికి అయితే మొత్తం అయితే వచ్చినాం. ఇప్పుడు చూసారు కదా friends, ఎంత మంచిగా కట్టిరో విగ్రహం అయితే. దేవుని డైరెక్ట్ దేవుడే నిల్చున్నట్టున్నారు ఇక్కడ.
అవును.
కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మన ఇంట్లో ఏదైనా విషాదం జరిగినప్పుడు, అంటే ఎవరైనా కాలం చేసినప్పుడు ఈడికే వచ్చి హస్తికలు కలపడం కానీ, పేదకర్మ చేయడం కానీ, ఇక్కడికి వచ్చి ఇక్కడ మన వాగులనే హస్తికలు జరుపుతారు. హస్తికలు కలిపి అదేంటి శాంతిని కోరుకుంటారు అన్నట్టు చనిపోయిన వారికి. సో ఒకటి ఏంటంటే ఇప్పుడు మన కాళేశ్వరానికి కూడా పోతారు కొంతమంది. కాళేశ్వరం మోక కొంతమంది ఇక్కడ చాలా మంది ఇక్కడ దగ్గరికి అదే
అంత అంటే అంత దూరం వెళ్ళలేక కొంతమంది ఇక్కడ ప- చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎక్కువ ఎక్కువ శాతం ఇక్కడికి వస్తారు ఇక.
ఈడికి వెళ్తారు. అంటే అక్కడ పోయినా ఇక్కడ పోయినా ఒకటి, అంటే ఈ నీళ్ళు అక్కడికి పోతాయి అని చెప్పేసి ఒకటి ఉన్నది అన్నట్టు.
అనే ఉద్దేశం కొద్దీ ఇక్కడికి కూడా వస్తారు.
మళ్ళీ ఒకటి ఏంటంటే ఇక్కడికి డైరెక్ట్ చాలా మంది ఆ ఫొటోస్ అంటే ఇంటికాడ ఉన్న పాత ఫోటోలు తీసుకొచ్చి వేడి చేస్తారు.
ఎవరైనా పాత ఫొటోస్ ఏదైనా దేవుని ఉన్నప్పుడు తెచ్చి ఇక్కడనే పెట్టేస్తారు ఇక.
ఇల్లు వేసేసి మళ్ళీ తర్వాత ఎక్కడైనా కొత్త ఫోటోలు కొనుక్కొని పోతారు.
ఆ,
ఇది friends ఇప్పుడైతే మొత్తానికైతే ఈ రోజు అయితే ఈ వ్లాగ్ అయితే ఇలా ముగిసింది. యాక్షన్. సో friends ఇప్పుడు మొత్తానికైతే వీడియో మన గుంపుల బ్రిడ్జ్ అండ్ వాగు తర్వాత ఇక్కడ ఉన్న దేవస్థానం, ఇక్కడ ఉన్న లొకేషన్ మనం చూపించడం అయితే జరిగింది.
ఆ దేవస్థానం
సో అదన్నమాట. ఇగో ఇది మన బాగా వాగు. ఇప్పుడైతే కొంచెం తక్కువ వస్తుంది కానీ ఒక అసలు బాగా అంటే బాగా వస్తుంది వాగు. అటు చూసుకున్నట్లయితే ఇక్కడ దగ్గరనే మనకు మన చెక్ డ్యామ్ ఉంటుంది. దాని అవుట్ సైడ్ ట్రాక్ ఉంటుంది అన్నట్టు, మంచిర్యాల మంచిర్యాల అంటే అక్కడ మన కాగజ్ నగర్ రూట్ అదే.
ట్రాక్ మంచిర్యాల మంచిర్యాల పోయే రూటు.
సో వాళ్ళు ఇట్లా పోకుండా కూడా ఇదే దాన్ని చూసేది, ఇదే బాగా అది. సో అదనమాట ఇది friends. ఇక వీడియో నెక్స్ట్ వీడియోకి అయితే మళ్ళీ కలుద్దాం. సో మనకు బ్లాగ్ అయితే ఈ రోజు అయితే జరిగింది. Bye friends, thank you.
Bye bye.
మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ కూడా చేయర్రి, కామెంట్ పెట్టండి.